Hi, welcome to our channel. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ravvakesari, ravvahalwa అని కూడా అంటారు. చాలా ఫాస్ట్గా త్వరగా చేసుకునే స్వీట్ అండి. అలాగే మనం ఇది చేసుకుంటే ఒక్కొక్కసారి పాడైపోతుందండి. అలా కాకుండా నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే కనీసం ఒక వారం రోజులైనా ఇది నిల్వ ఉంటుందండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో రవ్వ వేసుకొని వేయించుకోవాలండి. ఇది మెల్లగా వేయించుకోవాలి, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని వేయించుకోవాలండి. నేనైతే 1 కప్ రవ్వ తీసుకున్నాను. అంటే సోజీ రవ్వ అని కూడా అంటారు, ఉప్మా నూక అని కూడా అంటారండి. దీన్ని ఎర్రగా బ్రౌన్ కలర్లో వేయించుకున్న తర్వాత దీన్ని సైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదే ప్యాన్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. 1 కప్ ఆఫ్ రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని కొంచెం వేడి చేసుకోవాలండి, మరిగించాల్సిన అవసరం లేదండి, వేడైతే సరిపోతుంది. ఇలా వేడైన వాటర్లో మనం రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం వేయించుకుని రెడీగా పెట్టుకున్న రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే ఉండలు పడుతుంది. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఇది జాగ్రత్తగా కలుపుకుంటే కొంచెంసేపటికి ఇది దగ్గర పడుతుంది. ఇది సిమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ కూడా మనం 1 కప్ రవ్వ తీసుకున్నాం కాబట్టి 2 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ యాడ్ చేసుకొని మెల్లగా ఉండలు కట్టకుండా దీన్ని మనం కలుపుకుంటే ఇది ఒక 2-3 మినిట్స్లో పలచన పడిపోతుందండి. ఇదిగోండి, షుగర్ వేసుకుని కలుపుకుంటే ఈ విధంగా వస్తుందండి. కొంతమంది ఇందులో పాలు వేసుకుని చేసుకుంటారండి. పాలు వేయడం వల్ల ఏంటంటే 1 or 2 days కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇలా చేసుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటుంది. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉంటే కొంచెం దగ్గర పడిన తర్వాత ఇదిగో మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ నెయ్యి వచ్చి మనకి 1/4 కప్ అయితే సరిపోతుందండి. ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదు. మధ్య మధ్యలో వేసుకుంటూ మనం దీన్ని కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే కింద గిన్నెకి అడగంటేసి మాడిపోతుందండి, టెక్స్చర్ కూడా సరిగ్గా రాదు. సో మనం కొంచెం కలుపుకుంటూ దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. ఇది కొంచెంసేపటికి దగ్గర పడిపోతుందండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇందులో మనం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. మీకు ఏ ఫుడ్ కలర్ అయితే ఆ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుంది అనిపించుకుని ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఎల్లో కలర్ యాడ్ చేశాను. ఇదిగోండి, ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయేంత వరకు మనం దీన్ని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ దీన్ని మనం కలుపుకుంటూ ఉండాలండి. ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇదిగో ప్యాన్ నుంచి కూడా సపరేట్ అయిపోతుంది కాబట్టి. సో లాస్ట్ ఫైనల్గా మనం వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక్క 1 మినిట్ జస్ట్ అలా స్టవ్ ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ప్రాసెస్ అయిపోయింది. దీన్ని తీసుకుని మనం సర్వ్ చేసేసుకోండి. చూసారా, టెక్స్చర్ ఇలా ఉండాలి, గట్టిగా మన చేతికి అంటుకోకూడదండి. ఇంకా అలా వచ్చిందంటే ఇది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా మరి స్వీట్ ఎంత బాగుందో. ఒక వారం రోజులైనా సరే పాడవకుండా ఉంటుందండి. మరి నేను చెప్పిన పద్ధతిలో ఇలా చేసుకుంటే. సో ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.